Hi friends, welcome to DVN cooking channel. ఈరోజు నేను మినపవడలు చేస్తున్నాను. ముందుగా మినపగుళ్ళను ఒక కప్పు తీసుకొని వాటిని ఒక గిన్నెలో వేసుకొని వాటర్తో 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ మినపగుళ్ళు 8 అవర్స్ పాటు నానితే ఇలా ఉబ్బిపోతాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాతకి చట్నీ కోసం ఒక గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని దానిలో కొద్దిగా పల్లీలు వేసి దూరగా వేయించుకోవాలి. ముందుగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకుంటే తర్వాతి వడలు వేడివేడిగా వేసుకొని తినొచ్చు. అందుకే ముందుగా ఈ పల్లీలను దూరగా వేయించుకుందాం. తర్వాతకి ఈ పల్లీల మీద పొట్టు తీసేసి ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఈ గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగా తీసుకున్న మిక్సీ పప్పు గిన్నె దాన్ని గ్రైండ్ చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా వడలు వేసే విధంగా మనం వాటర్ పోయకుండా ఇలా చేసుకోవాలి. వాటర్ పోస్తే వడలు రావండి. వాటర్ పోయకుండా ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. దాని తర్వాతకి చట్నీ కోసం మనం ఇందాక వేయించుకున్న పల్లీలను మిక్సీ పట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటూ చట్నీలాగా చేసుకోవాలి. దీనిని కూడా మరో గిన్నెలోకి తీసుకొని ఈ చట్నీని పోసుకోవాలి. ఈ చట్నీకి పోపు కోసం ఒక చిన్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపుని ఈ చట్నీలో కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. ఫస్ట్గా చట్నీ రెడీ అవుతేనే తర్వాతకి వడలు వేసుకుంటూ చట్నీ పెట్టుకొని తినచ్చు. అందుకనే నేను ముందుగా చట్నీని ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఫస్ట్ మనం పప్పును పట్టుకున్నాం కదా, ఆ పప్పులోకి కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్నగా తురుముకోవాలి. అందులో కొద్దిగా మిరియాలను కూడా చిన్ని రోట్లో వేసుకొని దంచుకొని పప్పులో వేసుకొని అన్నీ కలుపుకుంటూ ఆ పప్పును బాగా చేయితోటి కలపాలి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని అన్నీ కలిసే విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. ఎంతసేపు కలిపితే మనకు అంత వడలు స్మూత్గా వస్తాయి. పైన క్రిస్పీగా ఉండి లోపల స్మూత్గా వస్తాయి వడలు. ఇలా కలుపుకొని ఈ కలుపుకున్న గిన్నెను పక్కకు పెట్టుకొని దాంతోపాటుగా ఇంకో గిన్నెలో కొన్ని వాటర్ పోసి ఈ పిండితో పాటు పక్కకు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాతకి స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక ఈ వడలు వేసుకోవాలి. నూనె హీట్ అయ్యాక ముందుగా వాటర్ గిన్నెలో కొద్దిగా చేయిని తడుపుకొని ఈ పప్పు గిన్నెలో కొద్దిగా ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా బాల్ లాగా అలా చేసి వేళ్ళతోటే కొద్దిగా వడ వచ్చే విధంగా చేసుకొని ఆ మూకుడులో వేసుకోవాలి. అలా వన్ బై వన్ సేమ్ కొంచెం చేయిని తడుపుకుంటూ మళ్ళీ పిండి ముద్దను తీసుకుంటూ బాల్ లెక్క చేసి మళ్ళీ వేలుతో సమానంగానే మళ్ళీ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వడలను సిమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. హైలో పెడితే వడలు మాడిపోతాయి. సిమ్లో పెట్టి కాల్చుకుంటే vada అనేది లోపలి దాకా ఉడికిపోయి లోపల స్మూత్గా అయి పైన క్రంచ్నెస్గా వస్తుంది. వన్ బై వన్ వేసుకుంటూ మనకు కావలసిన వడలు వేసుకుంటూ తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వడలు రెడీ అయిపోయినాయి. ఇలా ఒక్కొక్కటి తీసుకుంటూ గిన్నెలో వేసుకొని కొద్దిగా చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you friends, వీడియోను పూర్తిగా చూసినందుకు. Please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను తీసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you all.